వెల్కమ్ టు కలం లీడర్ న్యూస్ గోపాలపట్నం ఎనభై తొమ్మిది తొంభై తొంభై ఒకటి తొంభై రెండు వార్డులో పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే పెతకం శెట్టి ఘనబాబు ప్రజ సమస్యలపై సమీక్ష నిర్వహించారు ప్రజలకు ఇటువంటి సమస్యలు ఉన్నాయి అని అడిగి తెలుసుకుంటారు ఈ సమీక్షలో ఐదు వార్డుల నుంచి ప్రజలు భారీగా తరలివచ్చారు రేషన్ సమస్యలు తల్లికి వందనం సివిల్ సప్లై సమస్య హౌసింగ్ స్కీమ్ సమస్య గోపాలపట్నం నేతాజీ వీధిలో పైప్ లైన్ సరిగా లేక ప్రజలకు నీరు అందుబాటులో లేకపోవడం సమస్యపై ఎమ్మెల్యే గణబాబు దృష్టికి తీసుకువచ్చారు ఈ కార్యక్రమంలో జీవీఎంసీ అధికారులు ఎలక్ట్రాసిటీ అధికారులు తదితర నాయకులు అధికారులు పాల్గొన్నారు పెద్ద పెద్ద భవనాలు ఉన్నాయి నాలుగు అంతస్తులు భవనం కట్టాడు ఓరు కార్లో కార్లు తిరుగుతున్నాడు లేదా వాళ్ళ ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగం ఉంది ఇలాంటివి డెఫినెట్ గా కట్ చేయాలి కదా తప్పదు ఇప్పుడు మా వాడు అన్నాడు కదా కృష్ణ చెప్పాడు పది లక్షలు లోన్ గెలిచి ఆ పాన్ కార్డు ఉంటే కదా అలాగే ఆధార్ రాంగ్ సిటీ ఎస్ ఇది ఒకటి అయిందండి ఆధార్ రాంగ్ సిటీ కూడా ఒక ఫ్యామిలీకి మూడు నాలుగు మీటర్ ల్యాండ్ అయిపోయింది ఇవాళ తల్లికి వందలు అదే ఇబ్బంది ఒక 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 బెనిఫిషియన్ అయితే బత్తాలు బత్తాలు నేడలు ఏడాయి అవి కూడా మధ్యలో కూడా పక్క జిల్లా కూడా ఏడాయి నేను అందుకే అగ్రెడి డిపార్ట్మెంట్ కూడా అట్లా చేశాను ఎవరు వచ్చినా వాళ్ళు చెప్పకండి ఏసి వాళ్ళు ఎవరు వచ్చినా ఆ ఆధార్ అట్లా మగ్లీ సినింగ్లో అంటే ఉన్న లోపల ఎక్కువగా సాధించాలంటే బెనిఫిషియన్ చెప్పకండి బెనిఫిషియర్ ఎక్కువ ఎక్కువ సార్లు కార్యాలయాలు చుట్టూ లేకపోతే అధికారులు చుట్టూ లేకపోతే మా చుట్టూ తిరిగారంటే

దాన్ని కరెక్ట్ కన్యూమర్ ఎవరు అనేది మీరే మీ డేటాబేస్ నుంచి తీసుకెళ్తే ఆ పేరును బట్టి మాకు ఇస్తే మేము రీసీట్ చేసేస్తాం మా సెక్షన్ ఆఫీస్లో చేసే అది మళ్ళీ విజయవాడ కి వెళ్ళి మళ్ళీ అప్డేట్ అవుతుంది అది అంత కంప్లీట్ అయిపోతుంది అది కొంచెం మీరందరూ కూడా కాపరేట్ చేయాలి సచివాలయం నుంచే రావాలి ఏంటి అర్థమైందా అర్థమైంది సచివాలయం సిబ్బంది ఒకసారి హ్యాండ్ రైజ్ చేయండి సింపుల్గా పంపించిస్తే మాకు సచివాలయం సిబ్బంది ఆయన అంటుంది నువ్వు ఆధార్ సీడ్ అయిన ఇన్ఫర్మేషన్ ఒక దీని మీద ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ దగ్గర ఉంటుంది కాబట్టి బెనిఫిషియర్ మీరు ఇచ్చేటప్పుడు ఆ బెనిఫిషియర్ కరెక్ట్ ఒక మీటర్ ఉంది మిగిలిన యాడ్ అయింది మీరు వెళ్ళి డిలీట్ చేసుకోండి అని చెప్తున్నారు ఒరిజినల్ ఆధార్ దారు నెంబర్ పేరు కూడా ఆధార్ కార్డు కూడా అదే ఇష్టం అంటే ఒక జిపిఎస్ హౌస్ ఉంది సార్ ఒక ఫ్లోర్ అన్ని కేసులో చోట్ల వాళ్ళు ఉన్నారు అయితే వాళ్ళు అయితే మ్యాచ్ మ్యాప్ చేయాలి లేదా టెన్ మ్యాప్ చేయాలి

ఇస్తే తర్వాత మళ్ళీ ప్రభుత్వంలో డిబేట్ జరిగింది ఇది కరెక్ట్ కాదు లో కూడా అంతమంది కూడా చనిపోయినప్పుడు వాళ్ళు కూడా ఇవ్వాలి కదా వాళ్ళ భార్యలకు ఇవ్వాలని అంటే అసలు ఎంతమంది ఉంటారు ఈ డిబేట్ జరిగి ఎంతమంది ఉంటారు చనిపోయిన భార్యలు ఒకసారి మళ్ళీ వెరిఫై చేయమని చెప్తే సచివాలయాలు అందరికీ వచ్చినాయి ఆశ్చర్యకరమైనటువంటి బాధాకరమైన సంఘటన ఏంటంటే భర్త చనిపోయిన వాళ్ళు సంఖ్య పది మంది ఉంటే ఆ పదిహేను మనకు వచ్చినప్పుడు

ఆ మిగిలిన వాళ్ళకి కనీసం ఆ ఏజ్ లో ఈ పెద్ద లో మనం పెన్షన్ ఇవ్వడం అనేటువంటిది అవసరం మీరు ఆ మానవీయ కోణంలో చూడ సచివాలయ